Hi hello welcome back to my channel. So ఇవాళ అయితే నేను నా delivery vlog అయితే మీతో షేర్ చేస్తాను అనమాట. ఆఫ్టర్ delivery vlog అయితే షేర్ చేస్తాను. సో మీరు లాస్ట్ షార్ట్ చూసినట్టయితే నేను హాస్పిటల్ చెకప్కి వెళ్తున్నానని అయితే ఒక షార్ట్ పెట్టాను కదా. నెక్స్ట్ అప్ దానికి కంటిన్యూషన్ పెడతానని కూడా చెప్పాను, బట్ పెట్టలేకపోయాను because అదే లాస్ట్ చెకప్ అయింది నాకు. ఎందుకంటే నేను చెకప్కి వెళ్ళిన తర్వాత next day evening, next day night అయితే 7:30, 7:30, 8 అలా అవుతుంది. సో సడన్గా అలా కొంచెం పొట్టలో నొప్పి అలా కూడా లేదు, లైట్గా ఉండింది. బట్ వాటర్ బ్రోక్ అయిపోయింది అనమాట. వాటర్ బ్రోక్ అయ్యేలోపు ఇంకా భయం వేసేసింది అనమాట. అంటే ఫస్ట్ కదా, ఫస్ట్ డెలివరీ కాబట్టి కొంచెం భయం వేసింది. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అబ్జర్వేషన్ ఐసీయూలో అయితే పెట్టారనమాట. పెట్టిన తర్వాత ఇంకా ఆ నైట్ అంతా ఐసీయూలోనే ఉంచారు. అప్రాక్సిమేట్లీ 6 నైట్ 8కి వెళ్తే నెక్స్ట్ డే మార్నింగ్ 6 వరకు అయితే అలాగే ఉంచారు. Because అలా వాటర్ అయితే లీక్ అవుతూ ఉంది. బేబీ తల ఏమో ఒక సైడ్కి పెట్టేసింది అనమాట, ఇటు సైడ్కి పెట్టేసింది కాబట్టి ఇంకా అది కష్టం అయిపోయింది. అందులో అంత సహకరించలేకపోయాను, ఆ పెయిన్స్ కూడా తట్టుకోలేకపోయాను, తీసుకోలేకపోయాను. ఆ నైట్ మొత్తం పడలేక ఇంకా నాకు అంటే ఆ డే ఆ నైట్ కూడా ఫుడ్ తినకుండా వెళ్ళలేదనమాట. ఇంకా అంత నొప్పులు పడే ఓపిక కూడా లేదనమాట. ఆ నెక్స్ట్ డే లేదు ఇంకా అలా అని చెప్పేసి ఇంకా బేబీ హెడ్ ఇటు పెట్టేసే లోపు ఇంకా ఆపరేషన్ అయితే చేసేసాను అనమాట. C-సెక్షన్ అయిందండి నాకు డెలివరీ అయితే, నార్మల్ డెలివరీకి. ఆ నైట్ అంతా చూసినా అయితే నాకు అవ్వలేదు. బేబీ హెడ్ కూడా మూమెంట్ లేదనమాట. అంటే వాటర్ బ్రోక్ అయిపోతే మోస్ట్లీ ఇంకా తిరగదు కదా బేబీ, అందువల్ల ఇంకా C-సెక్షన్ చేసేసినట్టున్నారు మార్నింగ్ టైంలో. సో బేబీ హెల్తీగా ఉందన్నమాట. డే నైట్ అంతా వాటర్ బ్రోక్ అయినా కూడా హార్ట్ బీట్ అయితే తగ్గలేదండి. మార్నింగ్ కూడా బేబీకి అంతా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఉంచారు. ఇంకా నేనైతే నొప్పులు అయితే తట్టుకోలేక ఇంకా మేము వాళ్ళు కూడా ఇంకా తిప్పేలాగా లేదు, C-సెక్షన్ చేయాలన్నారు కాబట్టి ఇంకా మేము కూడా ఆ పెయిన్స్ పడలేక ఇంకా C-సెక్షన్కి అయితే వెళ్ళిపోయాము. నిజంగా అండి పెయిన్స్ అసలు చాలా విపరీతంగా వచ్చాయి అన్నమాట. నాకు మెడిసిన్ ఇవ్వకుండానే పెయిన్స్ విపరీతంగా వచ్చాయి. మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయాయి అనమాట. సెలైన్ దాకా కూడా లేదు, ఓన్లీ ట్యాబ్లెట్కే భరించలేనంత నొప్పులు వచ్చాయి. సో ఇంకా నాకు ఇంకా ఆ డే ఎర్లీ మార్నింగ్ ఏమో పుట్టినట్టుంది, 6:50 అలా ఆ టైంలో బేబీకి అయితే బయటికి తీశారు. నేనైతే 10, 10:30 అయిందండి నా బేబీ నేను చూసేలేకి. Because నాకైతే ఇంకా కాన్షియస్లోంచి బయటికి రాలేదు, ఎందుకంటే విపరీతంగా నైట్ అంతా చాలా ఇబ్బంది పడిపోయాను. సో దానివల్ల అలా అయిందనమాట. ఫైనల్లీ బేబీ హ్యాపీ అనమాట. బేబీ సేఫ్గా బయటకు వచ్చేసింది, ఎలాంటి రిస్క్ లేకుండా. ఇద్దరము మదర్ అండ్ బేబీ చాలా బాగున్నాము.
ఇంతకీ నాకు ఎవరు పుట్టారో చెప్పలేదు కదా, నాకైతే బేబీ బాయ్ పుట్టాడనమాట. సో నేను అనుకున్నది అయింది అని నేను హోప్ నేను అనుకుంటున్నాను. నేను కూడా బాయ్ కావాలనుకున్నానండి. మళ్ళీ మా డాడీ మాకు వస్తే బాగుండు అనుకున్నాను. సో అలాగే జరిగింది. చాలా హ్యాపీ అనమాట.
వీడియో మొత్తం ఫుల్గా చూసి మీకు కనుక నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.